హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను స్టఫ్డ్ మసాలా ఇడ్లీ చేశానండి. ఎప్పుడు చేసుకునే ఇడ్లీ తినాలంటే బోర్ కొడుతుంది కదండి, అందుకని ఎప్పుడన్నా ఇలా చేసుకుంటే చక్కగా ఆలు కర్రీ చేసుకుని ఇందులో పెట్టేసి ఇలా వెరైటీగా చేసుకుంటే ఇంట్లో అందరూ కూడా హ్యాపీగా తింటారు. వెరైటీగా కూడా ఉంటుంది. పిల్లలకి టిఫిన్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టండి, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు చక్కగా. ఈ స్టఫ్డ్ మసాలా ఇడ్లీ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనం స్టఫ్డ్ మసాలా ఇడ్లీ చేసుకోవడానికి ఇట్లా బంగాళదుంపల్ని ఒక రెండు చక్కగా ఉడకబెట్టేసుకోవాలి. కుక్కర్లో ఉప్పు పసుపు వేసుకుని ఉడకబెట్టేసుకోవాలి. వీటిని ఇప్పుడు తొక్కు తీసుకుని కర్రీ చేసేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి తరిగి పెట్టేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. మనం ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ముందుగా మనం కడాయి పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. ఇందులో వేసేసుకుని ముందుగా కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకుందాం. కొంచెం పసుపు, ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసేసుకుందాం. ఇది చక్కగా వేగిపోయిందండి ఉల్లిపాయ ముక్కలన్నీ. ఇప్పుడు మనం ఇందులో ఈ బంగాళదుంప ముక్కల్ని చక్కగా స్మాష్ చేసేసి ఇట్లా వేసేద్దాం. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం కారం, కొంచెం గరం మసాలా. అయిపోయిందండి కూర. ఇంక దించేద్దాం. కొంచెం కొత్తిమీర చల్లుకుని దించేద్దాం. బంగాళదుంప కూరని ఇలా రౌండ్గా సిలిండర్ షేప్లో చేసుకుందాం. ఇలా ఈ అరిటాకులు ఉంటాయి కదండి, ఈ అరిటాకుల్ని ఈ గ్లాసులో ఇలా చుట్టేసేసి పెట్టేసేయండి. శుభ్రంగా కడగండి అరిటాకులు, కడిగేసి ఇలా పెట్టేయండి. ఒకసారి ఇట్లా టాస్ చేయండి. ఒకవేళ మీకు అరిటాకు దొరకకపోతే గ్లాస్కి ఆయిల్ రాసేసి పెట్టేసేసుకోండి.
కుక్కర్లో ఆవిరి మీద ఉడికించేసుకుందాం. ఇలా అన్ని కుక్కర్లో పెట్టేసేసి ఉడకబెట్టేసుకుందాం మనం. ఒక్క పది నిమిషాలు ఆవిరి మీద ఉడకబెట్టేస్తే సరిపోతుంది. చూద్దామండి, అయిపోయింది. చక్కగా అయిపోయినాయి. కొంచెం చల్లారిన తర్వాత మనం తీద్దాము. ఇవి చూద్దామండి, కొంచెం చల్లారినాయి. ఒకసారి చాకుతో ఇట్లా అనేసి తీద్దాం. చాకుతో కూడా అనా అనాల్సిన అవసరం ఉండదు. చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయో. ఇట్లా మధ్యలో గ్యాపులు రాకుండా మనం జాగ్రత్తగా వేసుకుని ట్యాప్ చేసుకోవాలి బాగా. అప్పుడు అట్లా గ్యాపులు రావన్నమాట. ఇప్పుడు వీటిని కొంచెం తాలింపు పెట్టుకుని అందులో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో మనం ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇందులో మనం ఈ ఇడ్లీ ఉంది కదా, ఇది ఇందులో పెట్టేసి ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాం చక్కగా. ఇంతేనండి, స్టఫ్డ్ మసాలా ఇడ్లీ అయిపోయింది చేయటం.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి అసలు. మసాలా ఇడ్లీలని ఇలా కొబ్బరి చట్నీ, కొబ్బరి పల్లీల చట్నీ, అల్లం పచ్చడి ఈ రెండింటితో కలిపి తింటే అసలు అద్దరిపోతుందండి అసలు. చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.